హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. రీడింగ్ చూసాక మీకు ఎంతవరకు రెజినేట్ అయినది అని కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, నేను ఒక వెరైటీగా చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వస్తున్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లోకి, మీ పాస్ట్ పర్సన్ వస్తారా లేరా, అసలు వస్తే వాళ్ళని నమ్మొచ్చా? Wow, chariot. So చాలామందికి కంగ్రాచులేషన్స్, మీ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు కోరుకున్న పర్సన్ జస్టిస్. వాళ్ళు మీ విషయంలో ఒక న్యాయం చేయాలి అనుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే మీ మధ్య ఏదైతే జరిగిందో దాన్ని ఎండ్ చేసేసి ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు. చాలామంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండుంటే కనుక అక్కడ వాళ్ళ హస్బెండ్ కానీ వైఫ్తోని కానీ వాళ్ళకు కూడా కోర్ట్ ఇష్యూస్ కానీ గొడవలు కానీ జరుగుతూ ఉండి ఉంటాయి. సో మీ పర్సన్ అయితే మీకు ఇప్పటివరకు అయితే అన్యాయం చేసి ఉంటే కనుక అది మీ హస్బెండ్, వైఫ్, లవర్ లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా పర్లేదు, మీకు అంటూ ఒక న్యాయం చేయాలి అని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకోవాలని మీ పర్సన్ ఫస్ట్ టైం ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. డెవిల్ డెవిల్ కార్డ్ అనేది చూపించకూడదు, ఇది డెవిల్ కార్డు. సో ఒక్కసారి నేను మొత్తం ఇవన్నీ తీసేస్తా. నెక్స్ట్ వచ్చేసి eight of swords, ace of pentacles, the Hierophant, the moon. So me person అక్కడ ఎలా ఉన్నాడు ఏంటి అనేది ఇప్పుడు మీరు నమ్మొచ్చా నమ్మొద్దా, లేదా మీ పర్సన్ వస్తాడా లేడా అని చెప్పేసి ఇది మనకు రీడింగ్. మీ పర్సన్ ఆల్రెడీ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలామంది పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరు కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ ఇష్టపడి ఉంటారు, లేదా థర్డ్ పార్టీ వచ్చేసి వాళ్ళ మదరు, సిస్టరు లేదా ఫ్యామిలీ అయ్యి ఉంటుంది, లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయిన ఉండొచ్చు. కాకపోతే మ్యాక్సిమం అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి చాలా మీ గురించి చెడుగా చెప్తున్నారు. సో ఆ మాటలు కూడా మీ పర్సన్ వింటున్నారు. ఆ ప దానివల్ల మీ మధ్య బ్రేకప్ వచ్చింది. మ్యాక్సిమం చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. లెస్ కాంటాక్ట్ అన్నకంటే కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళే మ్యాక్సిమం ఉన్నారు ఇక్కడ. సో తనైతే వాళ్ళ మాటలు వినేసి మిమ్మల్ని కేర్ చేయలేదు. కేర్ చేయలేదు అంటే కూడా మిమ్మల్ని ఒక చులకన భావంతో చూసిండు. సో అందువల్ల మీరు మీరైతే చాలా ఓపికతోనే భరించే ఉంటారు. కాకపోతే ఇప్పుడు మీరు మాత్రం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అయితే విడిపోయిండు, కానీ తన మైండ్ సెట్ మొత్తము తన మైండ్లో మొత్తం మీరే ఉన్నారు. తను ఆల్రెడీ మీ దగ్గరికి రావడానికి ఎలాంటి అడ్డంకు లేదు. అడ్డంకి అంటే కూడా తను రావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. కాకపోతే తను ఏంటి, దారి ఉన్నా కూడా తను దారి ఏర్పరచుకొని రావడానికి ఆలోచించుతుండు. నేను కళ్ళు మూసుకొని ఇది ఓపెన్ అవుతుంది తనకి. ఈ కట్ల అనేది తనకి పెద్ద టైట్గా ఏం లేదు. ఇక్కడ తనకు ఒక దారి ఉంది, ఆ దారి గుండా రావచ్చు. కాకపోతే నేను వెళ్ళలేను, అన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ అక్కడ ఆలోచిస్తున్నారు. మెయిన్ ఏంటంటే థర్డ్ పార్టీ చెప్పిన మా చెప్పుడు మాటలకు కూడా మీ పర్సన్ అక్కడ లొంగిపోయారని కూడా చెప్పొచ్చు. నమ్ నమ్మాడు, మెయిన్ చెప్పాలంటే నమ్మారు వాళ్ళు, లేడీస్ కానీ జెంట్స్ కానీ నమ్మారు అది. సో వాళ్ళు అదే సిచ్యువేషన్లో ఉండి కొందరి విషయంలో ఏంటంటే మీ పర్సన్ మీకు చేసిన అన్యాయం గుర్తొచ్చి, మీ విషయంలో అతను చేసిన బిహేవియర్ గుర్తొచ్చి కూడా తను రాలేకపోతున్నారండి. మ్యాక్సిమం ఇది కూడా ఒకటి కారణం. ఎందుకంటే వాళ్ళకు మీ దగ్గరికి రావాలన్న మొహం జల్లడం లేదు. వాళ్ళు చేసిన పని ఏదైతే ఉందో మీ హార్ట్ బ్రేక్ కూడా అయిపోయింది. సో వాళ్ళు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, అది కూడా చాలా ఆలోచిస్తున్నారు. ఇది వచ్చేసి డెవిల్ కార్డ్ అని చెప్పాను కదా. సో చాలామంది ఏంటంటే కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్నారు. కొందరు విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారు, కాకపోతే అది ప్రేమతోనూ అని చెప్పలేను. ఎందుకంటే ప్రేమతోను అంటే కంటే కూడా లస్ట్ అనేది ఎక్కువ ఉంది, మీ మీద కోరిక అనేది ఎక్కువ ఉంది. మేబీ పాస్ట్లో మీరు ఫిజికల్గా చాలా కలిసి ఉండొచ్చు. సో ఆ ఫిజికల్ టచ్ అనేది తను మిస్ అవుతున్నారు మీ నుండి. సో మళ్ళీ తిరిగి అదే ఫిజికల్ టచ్ మీతో ఉండాలి, మీతోని కలిసి ఉండాలి అని చెప్పేసి మళ్ళీ తిరిగి రావాలని చూస్తున్నారు. కొందరైతే మ్యాక్సిమం నాకు ఇక్కడైతే లవ్ కంటే కూడా లస్ట్ ఎక్కువ కనపడుతుంది. ఇక్కడ ఎవరైతే ఉన్నారో చాలామంది పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ని ఇష్టపడుతున్నారండి. ఇప్పుడు తను మీ దగ్గరికి రావాలన్నా కూడా సొసైటీ కాన్షియన్స్ ఎక్కువ ఉంది తనకి. ఏంటంటే ఇప్పుడు ఒకవేళ తనని మీ దగ్గరకు వచ్చే ఎవరైనా చూసారనుకోండి, తనకి చెడ్డ పేరు వస్తుంది. ఆల్రెడీ తను మ్యారీడ్, మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు, మ్యారీడ్ కాకపోయి ఉండొచ్చు, కాకపోతే తను ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ అతను. సో తను సొసైటీలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తి, లేదా ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అతను. వ్యక్తి లేదా లేడీస్ are gents, gender ఏదైనా పర్లేదు, నేను లేడీస్ కాబట్టి అతను అని చెప్తున్నాను, జెండర్ ఎవరైనా పర్లేదు, ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి వాళ్ళు, లేడీస్ are gents. So వాళ్ళు మీ దగ్గరికి రావాలి అంటే కనుక ఫస్ట్ ఏంటంటే సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. నా పరువు ఎవరికన్నా తెలిస్తే నా పరువు పోతుందేమో, మీ మీద ఇష్టం ఉంది, కాకపోతే ఇష్టం కంటే కూడా తను భయం కూడా ఉంది అని చెప్పొచ్చు. పా తను ఎక్కువ అంటే ఇష్టం కంటే కూడా నలుగురిలో తెలిస్తే తన మాట ఏమవుతుందని. Ace of pentacles. కొందరి విషయంలో ఏంటంటే ఒక న్యూ జాబ్ కానీ న్యూ ప్రాజెక్ట్ కానీ మీరు ఎదురు చూస్తున్నది ఒకటి డ్రీమ్ రోల్ ఒక జాబ్ అనేది ఏదైనా ఉంటుంది కదా, అలాంటి జాబ్ కానీ రావచ్చు. కొందరు బిజినెస్ పరంగా మీకు గ్రోత్ ఉంది, లేదా కొందరు ఇన్ ఇన్వెస్ట్ చేసిన మనీ దేని మీద ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక దానికి అధికంగా లాభాలు వచ్చే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే కొంతమంది విషయంలో ఒక న్యూ పర్సన్ ఎంటర్ కాబోతున్నారు. సో ఆ పాస్ట్ పర్సన్ కాకుండా ఒక న్యూ పర్సన్ ఎంటర్ కాబోతున్నారు కొందరు లైఫ్లో. అది ఎంతమందికి రెజనేట్ అయింది, ఎంతమందికి కాలేదు అనేది నాకు ప్లీజ్ నాకు అప్డేట్ చేయండి. సో ఆ న్యూ వచ్చే కొత్త పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది ఇప్పుడు. అది ఎవరైనా కావచ్చు, మీ జాబ్లో కానీ అతను మీకు కనబడవచ్చు, మీ బాస్ కానీ, మీ కొలీగ్ కానీ, లేదా బిజినెస్ కానీ, లేదా మీరు మనీకి సంబంధించి ఏదైనా డీల్ చేస్తుంటే కనుక ఆ విధంగా ఆ త్రోగా అయినా సరే ఒక మనీ పర్పస్ మీద మీరు మనీ అయితే మనీ పర్పస్ మీద అతను మీకు కలుస్తారనమాట. సో అతను వల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అతను ఎలాంటి ఇప్పుడు ఫస్ట్ పర్సన్ బెస్టా సెకండ్ పర్సన్ బెస్టా అనేది కంటే కూడా ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకు మల్టీ రిలేషన్స్ కూడా ఉన్నాయి కొంతమందికి, అందరికీ కాదు కొంతమందికి. సో ఆ రిలేషన్స్లో కూడా తను మిమ్మల్ని పో ఎంచుకున్నాడు అనమాట. సో మీ బిహేవియర్ కానీ, క్యారెక్టర్ కానీ, మీరు నడుచుకునే విధానం ఏదైతే ఉందో సో ఆ పర్సన్కి చాలా ఇష్టం ఉంది. సో అతను తెలిసి అన్నీ తెలుసుకొని మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో ఆయన అతనికి చాయిసెస్ ఉన్నా కూడా, మల్టీ చాయిసెస్ పది మంది ఉన్నా కూడా పది మందిలో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో ఎందుకు అని అంటే మీ మీకున్న క్వాలిఫికేషన్, క్వాలిఫికేషన్ అంటే కూడా క్యారెక్టర్, మీ మనసు. సో ఒక న్యూ పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఎంటర్ కాబోతున్నారు. తన వల్ల మీకు ఒక న్యూ లైఫే బిగినింగ్ కాబోతుంది. ఇక్కడ చూసినట్టయితే the chariot. So me పర్సన్ action తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు. చారియట్ వచ్చింది మనకి. కొందరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటారు, వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు మీ పర్సన్కి చాలామంది విషయంలో ఏంటంటే మీరు మీ పర్సన్ దూరంగా ఉండడానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయి. కొందరి విషయాల్లో మతాలు వేరు ఉంటాయి. అంటే కొందరు హిందూస్ కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఇంకా వేరే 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 మతాలు ఏవైతే ఉంటాయో దానివల్ల మీరిద్దరు కలవకపోవచ్చు. కొంతమంది క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి. సో క్యాస్ట్ వల్ల మీ ఇద్దరు కలవకపోవచ్చు. అంటే మీ ఇద్దరు కలవడంలో ముఖ్యం కాదు, మన వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవాలి కదా మీ మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్కి కానీ దేనికైనా. సో దానివల్ల కూడా మీరు చాలామంది కొందరు ఏంటంటే వాళ్ళ మీరిద్దరు లవ్ చేసుకున్నారు, మ్యారేజ్ చేద్దాం అనుకున్నారు, కాకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు. సో దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ మాటలు విని మీకు దూరంగా ఉంటున్నారనమాట. సో తనైతే మేము దూరంగా ఉన్నారేమో కానీ తన మనసులో హండ్రెడ్ పర్సెంట్ మీరున్నారు. తను రాగలుగుతాడు, కాకపోతే ఫ్యామిలీ అనేది ఒక అక్కడ ఉంది కదా, ఫ్యామిలీ లేదా థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు, వాళ్ళ గురించి అని చెప్పేసి మీ దగ్గరికి రాకుండా తను యాక్షన్ తీసుకోకుండా ఇప్పటివరకు ఇన్ని రోజులు ఉన్నారు. కొందరు విషయంలో అయితే ఆల్రెడీ మ్యారీడ్ ఉన్న పర్సన్ని ఇష్టపడుతున్నారు కాబట్టి అతను కూడా యాక్షన్ తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. సో ఎందుకంటే తన లైఫ్లో తన పిల్లలు కానీ, వైఫ్ కానీ, హస్బెండ్ కానీ ఎవరొకరు ఉన్నారు. సో వాళ్ళని వదిలేసి మీ దగ్గరికి రావాలి అంటే కూడా వాళ్ళకు కూడా అంత ఈజీ కాదు కదా.
ప్రేమ అన్నది మనకి ఏజ్లో మొదలవుతుంది అన్నది తెలీదు. కాకపోతే మనకున్న సిచ్యువేషన్లు ఎవరు ఎప్పుడు మన లైఫ్లో ఎంటర్ అవుతారో కూడా ఎవరు చెప్పలేరు. కాకపోతే లవ్ చేసిన వాళ్ళందరూ మన లైఫ్లో ఉండాలన్న రూల్ కూడా ఒకటి లేదు. కాకపోతే తన వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు త్వరలో. ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు, ఒక న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. మీ మధ్య ఎన్ని డిఫరెన్స్ ఉన్నా, ఏ కల్చర్ క్యాస్ట్ ఏది డిఫరెన్స్ ఉన్నా త్వరలో మీ దగ్గరికి మీ పర్సన్ రాబోతున్నారు. మీకు ఇప్పటివరకు అయితే ఒక న్యాయం జరగలేదు, మాకు అన్యాయం జరిగింది అని ఎవరైతే అనుకుంటున్నారో మీకు త్వరలో ఒక న్యూ స్టార్ట్ కాబోతుంది. కొందరికి జాబ్ విషయంలో, కొందరికి న్యూ పర్సన్ కూడా ఎంట్రీ అవుతున్నారు. సో న్యూ పర్సన్ ఎంట్రీ అయిన వాళ్ళైనా పర్లేదు, మీ పాస్ట్ పర్సన్ ఎంట్రీ అయిన వాళ్ళైనా పర్లేదు, ప్లీజ్ దయచేసి నాకు కింద కామెంట్స్ బాక్స్లో పెట్టండి, అక్క నా పర్సన్ వచ్చేసారని చెప్పేసి. సో నేను హ్యాపీగా ఫీల్ అవుతా. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని నేను ఆలోచిస్తున్నాను నేను. సో ఈ రీడి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. Thank you.